Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతో కేక్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్ వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో ముప్పావు కప్ వరకు పంచదారను వేసుకొని ముప్పావు కప్ వరకు పాలు, అరకప్పు పెరుగు, పావు కప్పు నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పాల పొడిని వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న క్రీముని కూడా వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక జల్లెడని పెట్టుకొని పావు కప్ వరకు మైదాని వేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ వరకు టూటీ ఫ్రూటీల్ని వేసుకోవాలి. ఈ టూటీ ఫ్రూటీలు అనేవి నేను ఇంట్లో తయారు చేసినవేనండి. ఎలా చేసుకోవచ్చో నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నూనెని అప్లై చేసుకోవాలి. మైదాపిండితో డస్ట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసుకొని ముందుగా పది నిమిషాల పాటు ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ని బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి.
టూత్పిక్ని కానీ నైఫ్ని కానీ గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకపోతే కేక్ అనేది చక్కగా బేక్ అయిపోయినట్టండి. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బొంబాయి రవ్వతో sponge cake రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.